బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ అవగాహన కల్పించడమే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ముఖ్య ఉద్దేశమని కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి వికసిత్ భారత్ సంకల్ప అధికారి కమల్ వర్ధన్ రావు తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం కర్దనూరు గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అవగాహన కార్యక్రమంలో కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి కమల్ వర్ధన్ రావుతో పాటు జిల్లా స్థాయి పంచాయతీరాజ్ అధికారి, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్రం నుండి గ్రామాలకు వచ్చే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కేంద్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి ఈ కమల్ వర్ధన్ రావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలలో ప్రజలందరినీ భాగస్వాములు చేయడం, కేంద్ర పథకాలను లబ్ధి పొందిన వారి ప్రేరణతో అర్హులైన ప్రజలకు అందచేయడం, అదేవిధంగా పథకాల గురించి అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశమన్నారు.
వెళ్ళింది అంటే భగవంతుడు ఇచ్చినట్టు అమూల్యమైన వస్తువును మనము పారేసుకున్నట్లు.
చూడాలా, ఊరు చూసి సర్పంచ్ చూడాలని చెప్పి. ఇది రెండో సామెత నేను కనిపెట్టింది, మీరే ఏమనుకోకండి. ఏం లేదు, నిజంగా మీకు అర్థం ఒక కేసు వస్తే వచ్చాను నేను, వచ్చి రెండు రోజుల కొరకు వచ్చిన కేసు కాబట్టి మీ పనితనం మీలో తెలిసిపోతుంది. మీరుగా బాలునాయక్ గారు డిప్యూటీ డైరెక్టర్ గారు మాట్లాడాల్సింది.
పూర్తిగా నివారించవచ్చు, ప్రాణాపాయం నుండి కాపాడవచ్చు. ఇకపోతే గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ భారతదేశంలో ఇది ఎక్కువ. దీనికి ఒకప్పుడు కారణం ఏముండే అంటే ఎక్కువ డెలివరీస్ అని కారణం ఉండే. ఇప్పుడు మారిపోయింది ట్రెండ్. ఏముంది, ఒక
బీపీ వాడితే షుగర్ వాడతా, రెండు వాడతా.
ఆరోగ్య శాఖ మంత్రి, భారతదేశానికి చెందిన ఆరోగ్య శాఖ మంత్రి గారి సమక్షంలో మేము రిపోర్ట్ ఇస్తాము అనేది. సుధాకర్ గారు ఇచ్చిన రిపోర్టే నేను ఇస్తాను, వేరే రిపోర్ట్ ఏం లేదు నా దగ్గర. ప్రత్యేకించి చెప్తాను కూడా నేను. సుధాకర్ గారిని ఒక హెల్త్ మోటివేటర్ ఉన్నారు, అడిగాను ఇక్కడ నేను మేడంని, ఎవరైనా అని అడిగితే health motivator, health education officer అని చెప్పారు. So I'm very happy Sudhakar, and that you know health department has identified very very efficient and effective speaker like you. అది ఇది పక్కకు వస్తే కొంచెం వాళ్ళని చూస్తాను నేను. టీబీ పేషెంట్ అనేవాళ్ళు లేరని చెప్పారు. మేము నిన్న మెదక్ వెళ్ళాము, అక్కడ రంగంపేట వెళ్ళాము, ఒక తర్వాత లంబాడ తాండకి వెళ్ళాము. అక్కడైతే ఉన్నారు కొంతమంది, నలుగురు ఐదుగురు అట్లా టీబీ పేషెంట్స్ ఉన్నారు. ఇక్కడ టీబీ లేనందుకు అది చాలా సంతోషంగా ఉంది మాకు. సో అదే కాకుండా మిగతా ఎంతమంది కార్డులు తీసుకుంటున్నారు మీ అందరూ కూడా ఆరోగ్య గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, భారత ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు సంకల్పించిన యాత్ర వికసిత్ భారత యాత్ర అంటే ఈ భారతదేశం ఎలా వికసిస్తున్నది అన్ని రంగాల్లోనూ కూడా, కార్మిక కార్మిక రంగంలో, కర్షక రంగంలో, ఆరోగ్య రంగంలో, విద్యా రంగంలో, అన్ని రంగాల్లో ఎలా వికసిస్తుంది అని తెలుసుకోవటానికి జాయింట్ సెక్రటరీ అంటే సీనియర్ లెవెల్ ఆఫీసర్స్ అందరినీ కూడా భారతదేశం నలుమూల వెళ్ళి చూడండి అని చెప్పేసి మమ్మల్ని పంపించినారు. అందుకని నేను ఇక్కడికి వచ్చి రావటం జరిగింది, మీతోటి నేను ముచ్చరించడం జరుగుతూ ఉన్నది. అయితే ఇవన్నీ కూడా మేము రిపోర్ట్ తీసుకుని మీ దగ్గర మీకు ప్రధానంగా మేము హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము కాబట్టి మేము చెప్పాల్సింది ఏంటంటే, నిన్న కూడా చెప్పాము, ఆరోగ్యమే మహాభాగ్యం, అందరు తెలుసు కదా. ఆరోగ్యం లేకపోతే ఇంకా ఏమీ లేదు. సో ఆరోగ్యం అనేది మీకు ఇంతకుముందు ఒక వంద సంవత్సరాల క్రితం ఎట్లా ఉండేది, అందరు కూడా ఆర్గానిక్ కల్టివేషన్ అంటే ఏంటి, సే సేంద్రియ ఎరువులతోటి భోజనం, బియ్యం పండించేవాళ్ళు, మినువులు పండించేవారు, సజ్జలు పండించేవారు, అన్నీ కూడా సేంద్రియ ఎరువులతోనే పండించేవారు. ఇప్పుడు అన్నీ కూడా ఫర్టిలైజర్స్ వచ్చినాయి, రసాయనాలు వచ్చినాయి, అన్నీ చేస్తున్నారు. అయితే ఈ కృషి విజ్ఞాన కేంద్రం నుంచి వచ్చే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు చెప్తారు ఎంత పండించి, ఎంతమంది రైతులు ఉన్నారు ఇక్కడ చెప్పండి కొంచెం.
నిర్వహిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది ప్రజలకు ఆభా కార్డు గురించి కానీ, ఈ చిన్న చిన్న టీబీ అని, షుగరు ఇలాంటి వ్యాధుల గురించి దగ్గరుండి చెప్పడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క అధికారి ఇక్కడికి విచ్చేసి ఈరోజు మన ముందు ఈ ముఖ్యమైన అంశాలు చెప్తున్నారు అంటే మనం శ్రద్ధగా విని వీటి గురించి తెలుసుకొని ఎవరైతే ఆ కార్డులు యూజ్ చేయట్లేరో, ఇంకా దాన్ని యాప్లో చేయించుకోలేరో వాళ్ళు చేయించుకొని ఖచ్చితంగా ఆ స్కీమ్ మీరు అందరూ లబ్ధి పొందాలని నా యొక్క మనవి. ఈరోజు అమ్మాయి చాలా బాగా మాట్లాడింది. టీబీ ఉండి ఈరోజు నేను ధైర్యంగా మళ్ళీ కాలేజీకి వెళ్తానని చాలా సంతోషంగా అనిపించింది. అట్లానే షుగరు, బీపీ ఇలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్న ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ హాస్పిటల్ను గుర్తించి మన ఏఎన్ఎం మేడం ప్రతి వారం వస్తూనే ఉంటారు. వాళ్ళతో సందర్శించి ఎవరికి ఎలాంటి ట్యాబ్లెట్లు కావాలో షుగర్కు కానీ బీపీకి కానీ అవన్నీ చెప్పి వాళ్ళతోని సేవలు చేయించుకోవాల్సిందిగా గ్రామ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మన గ్రామంలో వ్యవసాయదారుల గురించి కానీ, ఆరోగ్య సమస్యల గురించి కానీ, డ్వాక్రా మహిళల గురించి కానీ ప్రతి ఒక్క అంశంపై చర్చించి ఈ మన గ్రామంలో ఈ ప్రోగ్రాం నిర్వహిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.